ఆత్మమరణం. ఏ మనుషుడికైతే భక్తి ఉండదో, గుడి ఉండదో, నీతి నిజాయితీ ఉండదో, అబద్ధాలు, మోసాలు, అన్యాయాలు, అక్రమాలు ఇవన్నీ చేస్తూ ఉంటాడో ఆ మనుషుని యొక్క ఆత్మ అనేది దేవునితో కట్ అవుతుంది సంబంధం. వాడికి గుడి లేదు, వాడికి నీతి లేదు, వాడికి భక్తి లేదు, వాడిలో మోసము, అన్యాయం. యేసు ప్రభు కూడా ఒకరోజు చెప్పాడు. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం నలభై నాలుగో వచనంలో చూసినట్లయితే ఒక గుంపు జనులు వచ్చి అడుగుతున్నారు, మా తండ్రి అబ్రహాము అని చెప్పుకున్నారు. మీ తండ్రి అబ్రహాం అయితే అబ్రహాము యొక్క క్రియలు మీలో ఉండాలి, కానీ మీలో సాతాను యొక్క క్రియలు ఉన్నాయి. ఏంటి సాతాను యొక్క క్రియలు? అన్యాయం, అబద్ధం, మోసం, అక్రమం. ఇవన్నీ చేసుకుంటూ కూడా ఈ రోజులు అనేక మంది చర్చికి వెళ్ళే వాళ్ళు ఉన్నారు. ఈ రోజులు ఇటువంటి అన్యాయంలో బ్రతుకుతూ కూడా మేము దేవుని బిడ్డలం, క్రైస్తవులమని చెప్పుకునే వాళ్ళు క్రైస్తవుల్లో ఉన్నారు, హిందువుల్లో ఉన్నారు, ముస్లింలో ఉన్నారు. కానీ భక్తి అనేది ఒక